మీ ఇంట్లో పూజ ఇలా చేసి చూడండి. ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా నిత్యం laxmidevi అనుగ్రహం కోసం ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. కానీ కొంతమందికి ఎన్ని పూజలు చేసినా కూడా ఆ laxmidevi అనుగ్రహం లభించదు. మీరు చేసే పూజలు ఏమైనా తప్పులు చేస్తూ ఉన్నారేమో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మీరు తెలియక చేసే చిన్న చిన్న తప్పులు వల్లనే మీ ఇంట్లో ఉన్న laxmidevi బయటకు వెళ్ళిపోయి మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగకుండా అలానే ఉంటారు. మీరు చేసే చిన్న చిన్న తప్పులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఆ భగవంతుని అనుగ్రహం లభించాలి. ఆ భగవంతుని అనుగ్రహం లభించాలి అంటే మీరు చేసే పూజలు చాలా జాగ్రత్తగా ఎటువంటి తప్పులు లేకుండా చేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు అందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు అని మన మీద పండితులు చెబుతున్నారు. అందుకనే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి పూజా మందిరంలో దీపం వెలిగించడం వలన మీకు ముక్కోటి దేవతలు అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం కుదరని వాళ్ళు నిత్యం కూడా ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. ఇలా చేయడం వలన కూడా మీకు ఆ భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. పూజ గదిలో ఎల్లప్పుడూ కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు నిండుగా ఉండేలా చూసుకోవాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ అక్షంతలను మీ తలపై చల్లుకోవడం వల్ల ఆ భగవంతుని సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. పూజ గదిలో శంఖముంచి పూజిస్తే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీ పూజ గదిలో నెమలి ఈకలు ఉండేలా ఏర్పాటు చేసుకోండి. అలానే ఆవు బొమ్మ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఆవులు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ పూజగది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఈరోజు ఆ భగవంతునికి ఉపయోగించిన పూలని మరుసటి రోజు ఖచ్చితంగా తీసి మరల కొత్త పూలతో ఆ భగవంతుణ్ణి పూజించాలి. మీ పూజ మందిరాన్ని ప్రతి శనివారం కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలను గంధం, కుంకుమలతో అలంకరించి పూజించడం వల్ల మీకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఆడవారు చేసే పూజ కన్నా మగవారు చేసే పూజకి రెట్టింపు ఫలితం లభిస్తుంది. మగవారు పూజ వలన మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పూజలు ఎప్పుడూ కూడా 5 వత్తులు వేసి దీపాన్ని వెలిగించడం వలన తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించడం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది. పూజలో ఆ భగవంతునికి చిన్న బెల్లం ముక్కగాని, పంచదార కానీ, పట్టిక బెల్లం కానీ నైవేద్యంగా సమర్పించవచ్చు.
పూజ పూర్తయిన తర్వాత మీ మనసులోనే కోరిక ఆ భగవంతుని చెప్పుకుని గంట మోగించడం వల్ల మీరు కోరుకున్న కోరిక నేరుగా భగవంతునికి చేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆ పూజ గది తలుపుల్ని మూసివేయాలి. ఇలా చేయడం వలన ఆ భగవంతుని చల్లని చూపు మీరు పెట్టిన ఆ నైవేద్యంపై పడుతుంది. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ మహాప్రసాదాన్ని స్వీకరించడం వల్ల ఆ భగవంతుని చల్లని చూపు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత పూజగదిలో మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే శుక్రవారం రోజు ఆ అమ్మవారిని ఎర్రని గులాబీలతో కానీ ఎర్రని మందారాలతో కానీ పూజించడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. శుక్రవారం రోజు మొట్టమొదటిగా ఉదయం రాళ్ల ఉప్పు కొని ఇంటికి తీసుకురండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఆ రాళ్ల ఉప్పుతో పాటు ఆ లక్ష్మీదేవి కూడా మీ ఇంట అడుగుపెడుతుంది. శనివారం రోజు ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని పూజించే సమయంలో తులసిదళాలని ఉంచండి. తులసీదళాలు లేని పూజ అసంపూర్ణంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.